ఒకళ్ళు మాట్లాడండి, మిగతా వాళ్ళు పక్కన నిలబడండి. ఒక ముగ్గురు.
గోవర్ధని గ్రామం వేణుగోపాల స్వామి గుట్ట దగ్గర ఉన్న ఒక పది పదిహేను ఎకరాల ల్యాండు మొత్తం మట్టి మైనింగ్ తీసుకోవడం జరుగుతుంది. రఘునాథపల్లి మండల్, జనగాం జిల్లా. ఇక్కడ రాఘపూర్ అనే వ్యక్తి రాఘపూర్ నుంచి వెళ్ళి టిప్పరు లారీ టిప్పర్ లారీలు జేసీబీ హిటాచి పెట్టి మట్టి అంతా తీయడం జరుగుతుంది. ఆపితే మాట్లాడదాం మాట్లాడదాం అంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. మరి మా ఊరు పరిస్థితి ఏంది? ఓ గొర్రె రాకుండా ఓ గొడ్డు రాకుండా ఇక్కడ ఎస్సీలకు పక్కపుండి ల్యాండ్ ఇస్తే వాటిని కూడా తవ్వుకొని పోయే మట్టి మొత్తం అమ్ముకుంటారు. దీన్ని ప్రభుత్వం దీన్ని జర చర్య తీసుకోవాలని కోరుకుంటాను.
అంటే పట్టుకో.
Survey number రెండు
two twenty eight ఎంత? Two twenty eight two twenty eight.
రెండు వందల ఇరవై ఎనిమిది నెంబరు సర్వే నెంబరు. రాఘపూరు ఆయన వ్యక్తి, ఆయన పేరేదో మాకు తెలియదు. మేము గొర్రెల కాపర్లం చూసే వరకు ఇదంతా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి గొర్రెలు ఇటు రావట్లేదు. ఇప్పుడు చూసే వరకు మొత్తం మట్టి అంతా తీయడం జరిగింది. మా ఊరిలోకి సర్పంచ్కి ఫోన్ చేస్తే సర్పంచ్ వార్డు మెంబర్లు ఊళ్ళో నుంచి ఒక పది ఇరవై మంది వచ్చి బండ్లు ఆపడం జరిగింది. దీనికి చట్టపరమైన నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతాను. ఈ అక్రమ మట్టి తీసుకుపోవడం వల్ల భూములన్నీ గుట్ట దగ్గర ఉండి ఆ రౌతులన్నీ మీద వర్షాలకు మొత్తం కిందికి రావడం జరుగుతుంది.
పర్యావరణం.
కాబట్టి దీన్ని అక్రమంగా మట్టి తీసుకుపోతారు కాబట్టి వీళ్ళను చట్టపరమైన నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటాం.